సమాజాన్ని దాని నుండి తప్పించుకోవడానికి ఎవరి తరం కాదు. ఎవరి తరం అంటే ఒక దేవుని వాక్యం పట్టుకుంటేనే దాని నుండి దూరం అవుతాము, తప్పించుకుంటాం. ఇది నగ్న సత్యం. మేము చూస్తున్నాం, మేము అనుభవించాం, మేము చూస్తున్నాం కొన్ని ప్రాంతాల్లో. కాబట్టి దాని నుండి విడిపించుకోవాలంటే చాలా భయంకరమైన పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు దేవుని ఆచారాన్ని అనుసరిస్తూ ముందుకెళ్తే ఖచ్చితంగాను అటువంటి ఆరోగ్యవంతమైనటువంటి సమాజం వైపు వెళ్తాం. కాబట్టి దాన్ని గుర్తించుకొని మనం రానున్నటువంటి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరాన్ని కూడా పురస్కరించుకొని మనము ఏదైతే మనం వ్యవసాయం చేసే వాళ్ళము, వ్యవసాయంలో దేవుని చిత్తం ఉండాలని, అలాగే వ్యాపారం చేసేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు, అలాగే మన పిల్లలు చదువుకునే పిల్లలు బాగా చదువుకోవాలని, వాళ్ళు మంచి చదువులతో రాణించి మంచి ఉద్యోగాల్లో వెళ్ళాలని దేవుని చిత్తం ఎప్పుడు మన పట్ల, మన కుటుంబాల పట్ల ఉండేలాగున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నూతన సంవత్సరంలో కూడా వర్ధిల్లుతూ ఇంకా ఘనమైనటువంటి కార్యాలు నెరవేర్చేలాగున మనమంతా ముందుకు వెళ్ళడం కోసం మన దేవుడు ఎప్పుడు మన తట్టు ముందు వెనుక ఉండాలని, ఆ రకంగా మనం కూడా దేవుని ఆరాధనతో ముందుకు స్మరించుకుంటూ వెళ్ళాలని, మన పిల్లలు బాగా చదువుకొని ఇంకా మంచి చదువులతో ఒక స్థాయికి చేరాలని కోరుతూ, మరి ఈనాటి ఈ కార్యక్రమం అవకాశం ఇచ్చినటువంటి ఈ సందర్భాన్ని చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. అంటే ఖాళీ లేదు, అనేక చోట్ల రమ్మని సన్నా ప్రత్యేకించి ఎంచుకొని వాలసి వెళ్ళాలనేది రెండు మూడు ప్రోగ్రామ్స్ అటు వదులుకొని ఇటు రావడం జరిగింది. ఎందుకంటే మరి ఇటు నుండి బంధువులు మరి వీళ్ళు మమ్మల్ని ఒప్పుకోరు కనుక, ఒప్పుకున్నారని కాదు, వెళ్ళాలని ఇక్కడ డిసైడ్ అయ్యాం. కానీ ఇక్కడ రా వచ్చాం, చైర్మన్ గారు ఆ పక్కన వస్తున్నారు, అక్కడ ఉండాలని సన్నా లేదు వాలసి అని తోసుకొని వచ్చాం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈరోజు ఆనందంగా మనం అందరూ ఉండాలా, గడపాలా. ఇటువంటి ఆనందాన్ని భవిష్యత్తులో కూడా రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇంకా ఘనంగా చూడాలని దేవుడు మనందరికీ దీవించాలని కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.